ఫిబ్రవరి 2024న కాంట్రాక్ట్ రద్దు చేసి వీళ్లకు ఇదే డాక్యుమెంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఏమని చెప్పిర్రు అంటే లెటర్ ఆఫ్ ఇంటెంట్ చలో మొబిలిటీ అనే సంస్థకి ఇచ్చిర్రు అని ఇదే వాళ్ళు ఇచ్చిన ప్రెస్ రిలీజ్లో ఉన్నది. అయితే 29 ఫిబ్రవరి తర్వాత ఇప్పటి వరకు వచ్చిన ఆ ముందు 6 కంపెనీలు వాటికి ఆ ఎలిజిబిలిటీ లేదంట, టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట. ఆ 3 కంపెనీలకు కూడా టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట, అందుకే ఈ ఒక్క కంపెనీకి మేము ఇచ్చినాము అని చెప్పారు. అయితే వీళ్ళ డాక్యుమెంట్లోనే ఏమనుంది అంటే టీఎస్ఆర్టీసీ వాళ్ళు ఉన్నతాధికారుల బృందం ఒకటి ఏర్పాటు చేసుకొని దేశంలో ఉన్న ఎన్నో రాష్ట్రాలు తిరిగిర్రట. ఇందులోనే కొన్ని రాష్ట్రాల పేర్లు కూడా వీళ్ళు ఇచ్చారు. ముంబై చూసిర్రంట, బీహార్ చూసిర్రంట, అస్సాం చూసిర్రంట, ఇండోర్ చూసిర్రంట, జబల్పూర్ చూసిర్రంట. ఇన్ని రాష్ట్రాలకు టీఎస్ఆర్టీసీ బృందాన్ని పంపించిర్రంట, హై లెవెల్ బృందం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని. కానీ విచిత్రం ఏంటంటే ఈ చలో మొబిలిటీకి ఇచ్చిన లెటర్ ఆఫ్ ఇంటెంట్లో చాలా స్పష్టంగా ఆల్రెడీ మొన్ననే రిలీజ్ చేసిన ఈ డాక్యుమెంట్లో మరి ఎట్లా పాయింట్ మిస్ అయ్యారంటే, లెటర్ ఆఫ్ ఇంటెంట్ వాళ్లకు మొత్తం ఇచ్చింది, ఇక్కడ డేట్ ఉన్నదేమో 11 మార్చు, సరే మీరు 15 మార్చ్ అంటున్నారు, కానీ ఇందులోనే చలో మొబిలిటీ వాళ్ళు ప్రపోజల్ ఇచ్చింది 4 మార్చు, వాళ్ళతోని నెగోషియేషన్స్ అయింది 4 మార్చు, ఆ తర్వాత 7 మార్చికి మళ్ళీ రివైజ్డ్ ఆఫర్ చేసిర్రు అని. అంటే 29న రద్దు చేసి కేవలం మార్చ్ 1, 2, 3, 3 రోజులే వీళ్ళు బృందాన్ని ఏర్పాటు చేసి హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసి బృందాలను దేశం మొత్తం పంపించి దేశం మొత్తం అన్ని పర్యటించి టెక్నికల్ ఎక్స్పర్టీస్ చూసి స్టడీ చేసి క్వాలిటీ చూసి అన్ని చూసి ఈ కంపెనీకి ఇచ్చిరట 3 రోజుల్లోనే. ఇది అంటే 2022లో వీళ్ళకి ఎవరు దొరకలేదు, 2023లో ఎవరు దొరకలేదు, 29 ఫిబ్రవరి 2024 వరకు ఎవరు దొరకలేదు. కానీ ఆ 3 రోజుల్లో మాత్రమే ఇది వాళ్ళు ఇచ్చిన ఈ లెటర్ ఆఫ్ ఇంటెంట్, ఇది వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్లోనే కనబడుతున్నది తేడా. 29 ఫిబ్రవరిన టెండర్ని రద్దు చేస్తారంట, మార్చి 4 నుంచే చలో మొబిలిటీతోని ఇక చర్చ చాలు చేస్తారంట. అంటే మీరు ఫిక్స్ అయి ఉన్నారు కదా ఈ కంపెనీకి ఇవ్వాలని. 3 రోజుల్లో ఏ ప్రభుత్వ డెలిగేషన్లు, ఏ ప్రభుత్వ అధికారులు ఏ రాష్ట్రాలలో తిరిగిండ్రు, అక్కడ ఉన్న ఏ అధికారులను కలిసిండ్రు, అది మొత్తం డీటెయిల్స్ ఇవ్వాలని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. మేము బీఆర్ఎస్ డెలిగేషన్గా ఒకవైపు ఆల్రెడీ మా వాళ్ళు అక్కడ ఆర్టీఐ కూడా మేము అప్లై చేస్తున్నాము. ఆర్టీఐ ద్వారా ఒక ఫీజిబిలిటీ ఉంటుంది, నేరుగా డాక్యుమెంట్స్ని పరిశీలించే అవకాశం ఇవ్వచ్చు, మాకు ఆ అవకాశం కావాలి. దీంట్లో సంబంధించిన నోట్ ఫైల్, దీనికి సంబంధించిన హై పవర్డ్ కమిటీస్ వాళ్ళు చేసిన ఏదైతే స్టడీ ఉన్నదో ఇతర రాష్ట్రాలలో వాళ్ళు తెచ్చిన రిపోర్ట్స్ కానివ్వండి, వాళ్ళ ఇటినరీ ఏ రాష్ట్రానికి ఏ డెలిగేషన్ వెళ్ళింది, అక్కడ ఏ ప్రభుత్వ అధికారులను కలిసిండ్రు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటిది, కేవలం 3 రోజుల్లోనే ఇది మొత్తం అయిపోయింది అని ఇది లెటర్ ఆఫ్ ఇంటెంట్లో ఉన్నది. దీనికి ఇంకొకటి ఏంటంటే, మేమైతే మొన్న మాట్లాడినప్పుడు ఎక్కడ కూడా మహాలక్ష్మి స్కీమ్ గురించి ఎత్తలేదు. ఒక పథకం వస్తే అది ఇంప్లిమెంటేషన్ జరిగితే ఎవరైనా కూడా మంచిదే, స్వాగతిస్తారు. కానీ ఇందులో మీరే మహాలక్ష్మి పథకం గురించి ఇందులో లేవనెత్తారు. ఒకవైపు ట్యాక్స్ పేయర్స్ మనీతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ట్యాక్సులు కడుతుంటే సరే మీరు ఒక స్కీమ్ తీసుకొని వచ్చారు, మంచిదే. కానీ ఇక్కడ అవినీతి ఆరోపణ వస్తున్నప్పుడు మీరు మహాలక్ష్మి స్కీము స్మార్ట్ కార్డ్స్ అన్నప్పుడు మరి కర్ణాటకలో ఆల్రెడీ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయి, మహాలక్ష్మి స్కీమ్ లాంటిదే అక్కడ ఇంప్లిమెంటేషన్, అక్కడ బస్సు స్కీము ఉన్నది, మరి దాన్ని ఎందుకు స్టడీ చేయలేదు? అక్కడ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంటే, అక్కడున్న స్మార్ట్ కార్డ్స్ ఉంటే ఎందుకు మీ డాక్యుమెంట్లు ఇక్కడ కూడా కర్ణాటకది స్టడీ చేసినట్లేదు? ఇక్కడున్న పార్టీయే కదా ప్రభుత్వం అక్కడ కూడా ఉన్నది, మరి పక్కనున్న దాంట్లో అక్కడ స్టడీ చేయకుండా మీరు ఇవాళ దాన్ని మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది మేము అందుకే చేస్తున్నాం, అందుకే స్మార్ట్ కార్డ్స్ తీసుకొని వస్తున్నామని, అక్కడ ఆల్రెడీ శక్తి స్మార్ట్ కార్డ్స్ అని ఉన్నది, దాని మీద మీరు ఎలాంటి అవగాహన మరి ఎక్కడ కూడా దీన్ని మెన్షన్ చేయలేదు ఈ 3 రోజుల్లో, ఈ మార్చి 1, 2, 3లో. కానీ ఇవాళ అవినీతి ఎందుకు అనుమానం వస్తున్నది అంటే, ప్రతి ఒక్క టికెట్ అది డబ్బులు కట్టే మగవాళ్ళైనా లేకపోతే మీరు ఇష్యూ చేసే జీరో బిల్ అయినా కూడా, జీరో టికెట్ అయినా కూడా దాని ప్రతి టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వస్తుంది. ప్రతి టికెట్ ఆ కాంట్రాక్ట్లో ఉన్న 30 లక్షల టికెట్లని మీరు చెప్పిర్రు. మొన్న పత్రికల్లో కూడా వచ్చింది, ఒకటే రోజు 50 లక్షల ప్రయాణికులు ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకున్నారు అని. మరి ప్రతి టికెట్ అది మహాలక్ష్మి స్కీము కానివ్వండి, లేకపోతే డబ్బులు కట్టే మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్క టికెట్ పేరు మీద వాళ్లకు ఆ కమిషన్ వస్తున్నప్పుడు దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఉండాల్సిన అవసరం ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న బియ్యము విషయం మీద గ్లోబల్ టెండర్స్ పిలుస్తారు, అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చింది. ఇక్కడనే ఉన్న మిల్లర్లు ఎంతో మంది ఉన్నారు, రాష్ట్రంలో మిల్లర్లు ఉన్నారు, ఇవన్నీ కాదు గ్లోబల్ టెండర్స్ పిలుస్తాం, ఇతర కంపెనీలను పిలుచుకుంటామని అన్నారు. అది బయటికి వచ్చినాక అందులో డబ్బులు ఏదో తిన్నారు, ఇవన్నీ ఆరోపణలు వచ్చిన తర్వాత టెండర్లు రద్దు అని అన్నారు. మీ మంత్రి కాంగ్రెస్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గ్లోబల్ టెండర్లు పిలవగలిగితే మరి ఇక్కడ ఎందుకు గ్లోబల్ టెండర్లు పిలవలేదు?
దీంట్లో ఎందుకు ఓపెన్గా చేయలేదు? తెలంగాణ స్టేట్ టెక్నికల్ సర్వీసెస్ అని ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఇందులో మీ డిఫెన్స్ కోసం ఏమని చెప్పారు మీరు? మీ రక్షణ కోసము అసలు ఆర్టీసీ ఎప్పుడు ఆఫ్లైనే టెండర్లు చేస్తుంది అని. మరి ఈ డాక్యుమెంట్ ఏంటిదండి? టెండర్స్ telangana.gov.inలో షెడ్డులు, బస్ డిపోల రిపేర్లు, స్టాల్సు, అంటే 50,000 రూపాయలు, లక్షల రూపాయలు, 1,00,000 2 లక్షల రూపాయలు ఇట్లాంటి చిన్న చిన్న ఏమో ఆన్లైన్ టెండర్లు వేస్తాం. కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ ఐటీఐఎంస్ మెషిన్స్ వస్తే మాత్రం దాన్ని గోప్యంగా ఉంచుతాం, దాన్ని మాత్రం ఆన్లైన్ టెండర్ వేయం, దానికోసం వకాల్తా పుచ్చుకుంటాం, అవి సైలెంట్గా ఆఫ్లైన్ టెండర్లు చేసేస్తాం. ఇంకా విచిత్రం ఏంటంటే వీళ్ళ డాక్యుమెంట్లో అసలు ఐటీఐఎంస్ ఎవరికి తెలియదు, మేమే తీసుకొని వచ్చినాము, మీరు దీని గురించి తప్పుగా మాట్లాడతారా అనే విధంగా మాట్లాడుతున్నారు. చాలా తప్పదు. ఎందుకంటే హైదరాబాద్ మెట్రోలో ఆల్రెడీ ఈ ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ అనేది ఇంప్లిమెంటేషన్లో ఉన్నది. హైదరాబాద్ మెట్రో వాడుతున్న ప్రయాణికులు యూపీఐ సేవలను, ఫోన్పే, గూగుల్ పే సేవలను ఉపయోగిస్తున్నారు, స్మార్ట్ కార్డ్స్ని ఉపయోగిస్తున్నారు. మరి ఇక్కడ హైదరాబాద్ మెట్రోను కూడా మీరు వదిలేసి ఇక్కడ ఉన్న హైదరాబాద్ మెట్రో సేవలను కూడా స్టడీ చేయకుండా మీరు కేవలం 3 రోజుల వ్యవధిలోనే వెళ్ళి ఈ కంపెనీని తీసుకొని రావడానికి కారణం ఏంటిది? దాని మీద స్పష్టత మీరు ఇవ్వలేదు. ఇందులో ఈ డేట్స్ తారుమారు చూసి ఇంకా విచిత్రం ఏంటంటే ఆర్టీసీ ఇది మేము చేసినప్పుడు ఆరోపణ పొన్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందంటే దీనికి రవాణా శాఖ మంత్రికి సంబంధమే లేదని రాస్తారు ఇందులో. అసలు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఆర్టీసీలో ఎవరుంటారు? ఇటు ఆర్టీసీ అధికారులతో సహా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ శాఖ అధికారులు కూడా ఉంటారు కదా. గతంలో రామకృష్ణారావు గారు మొన్న యాన్యువల్ బోర్డు మీటింగ్ 2022లో అయినప్పుడు మరి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న స్పెషల్ ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణ గారు కూర్చున్నది వాస్తవం కాదా? ప్రిన్సిపల్ సెక్రటరీలు కూర్చున్నది వాస్తవం కాదా? కార్పొరేషన్ అది, కమిషన్ కాదు. కార్పొరేషన్ తీసుకునే నిర్ణయాలు, మరీ ముఖ్యంగా RTC has been merged with government of Telangana. Mahalakshmi scheme తెచ్చినప్పుడు ప్రభుత్వం తీసుకొని వచ్చినప్పుడు, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేము తీసుకొని వచ్చినామని చెప్పినప్పుడు, దానికోసం మీరు స్మార్ట్ కార్డ్స్ తెస్తున్నప్పుడు, దానికోసం ఒక కంపెనీకి మీరు ఫేవరబుల్గా వితౌట్ టెండర్ మీరు ఫేవర్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతాం కదా సమాధానం. జూపల్లి కృష్ణారావు గారు నా బాధ్యత కాదంటారు, రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ మంత్రిగా ఉంటారు, వారికి తెలియకుండా అధికారులు పోయి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందు డెమాలిషన్స్ చేస్తే మాకు సంబంధం లేదని అధికారి మీద వేసేస్తారు.
సోమ్ డిస్టిలరీ అనే సంస్థ నిన్న జాతీయ స్థాయిలో వార్తల్లో వచ్చింది. 58 మంది చిన్న పిల్లలు, బాలల హక్కు, జాతీయ బాలల హక్కు కమిషన్ కూడా ఇవాళ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నది, కేసు పెట్టింది. అలాంటి కంపెనీని అఫీషియల్ ప్రెస్ నోట్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఆహా ఓహో ఇది గొప్ప కంపెనీ, ఇది ప్రెస్టీజ్, మన తెలంగాణకి రావడం మంచిది అని చెప్పి కితాబిచ్చిన పరిస్థితి. ఇవాళ సేమ్ గిదే ఇందులో కూడా ఉండొచ్చు, మంచిదో చెడో అది సర్టిఫికెట్లు ఇవ్వబట్టే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కానీ రాష్ట్ర ప్రభుత్వం పని ఏంటిది? ఇట్లా గోప్యంగా పనిచేయడం కాదు, ట్రాన్స్పరెంట్గా టెండర్ ప్రాసెస్. ఎలాగైతే కర్ణాటకలో కూడా ఆర్టీసీ, కేఎస్ఆర్టీసీ అక్కడ ఈ టెండర్లు వేసిర్రు, కానీ ఇక్కడ మీరు ఈ టెండర్లు వేయలేరు. మీరు ఆ మొత్తం 3 రోజుల్లో మీ బృందం ఎవరు, ఏ అధికారులు వెళ్ళిండ్రు, ఏ రాష్ట్రాలకు వెళ్ళిండ్రు, ఏం స్టడీ చేసిండ్రు, ఆ రిపోర్ట్స్ ఏంటి, ఈ కంపెనీకి ఒక్కటే ఈ దేశంలో ఆ ఒక్క కంపెనీ ఎందుకు గొప్పది, ఇతర రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్న అవన్నీ కాకుండా హైదరాబాద్ మెట్రో ఇంప్లిమెంటేషన్ అవుతున్నది కాకుండా ఇది ఒక్కటే ఎందుకు మీకు కనిపించింది, దీని మీద మీరు సమాధానం ఇవ్వకుండా దాటి వేసిర్రు. కాబట్టి ఖచ్చితంగా మేము 2 విషయాలు డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, పబ్లిక్ డొమైన్లో పెడతారా, లేదు బీఆర్ఎస్గా మేము భారత రాష్ట్ర సమితిగా డెలిగేషన్ ఆర్టీసీకి వస్తాం, అక్కడ మీరు ఈ మొత్తం ఈ బృందాన్ని, ఏ బృందం ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ప్రయాణించిర్రు, ఏమేం స్టడీ చేసిర్రు, మార్చి 1, 2, 3 ఈ 3 రోజుల్లోనే మీరు మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ స్టడీ చేసి ఆ ప్రభుత్వ అధికారులను కలిసి అవన్నీ డీటెయిల్స్ పెట్టారు కాబట్టి అవన్నీ బహిరంగంగా పెట్టాల్సిన అవసరం ఉన్నది. దీని మీద ఖచ్చితంగా న్యాయ విచారణ కూడా చేపడతాం. దీని మీద ఇవన్నీ కూడా ఎందుకు ఇట్లా మీరు డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకు ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చడానికి 4 పేజీలు ఈ మొత్తం చాటవార్తం రాసి ఆఖరికి దొంగ దొరికిపోయినట్టు లెటర్ ఆఫ్ ఇంటెంట్లో దొరికిపోయారు. సింపుల్ పాయింట్ పొన్నం ప్రభాకర్ గారు గమనించాలి. 29కి రద్దు అవుతుందంట, 29 ఫిబ్రవరి 2024కు రద్దు అవుతుందంట. 3 సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు ఇది ఓకే కాదు, రద్దు మీద రద్దు చేస్తూ ఉంటారు. కానీ ఇమీడియట్గా 3 రోజులు అయిపోగానే మార్చి 4తే ఈ కంపెనీతోని నెగోసియేషన్స్ అనే పదం ఇల్లున్నది, బేరసారాలు చేసుకుంటారు.
ఇలా ఇవాళ ఆలోచన ఏంటంటే, ఇదే చలో మొబిలిటీ ఎందుకు రాలేదు మరి టెండర్కి? ఇది ఎందుకు టెండర్లో ఇంత గొప్ప కంపెనీ అయ్యుంటే, ఇది ఒకటే కంపెనీకే ఈ ప్రొఫెషన్స్ ఇతర రాష్ట్రాల్లో అసలు ఈ దేశంలోనే ఏ కంపెనీ లేదని అంటే, ఆ వచ్చిన 6 కంపెనీలు ఒక కాంట్రాక్ట్లో, ఇంకో 3 కంపెనీలు వాటికి ఎవరికి కూడా టెక్నికల్ లేదు అని అంటే ఈ ఒక్క కంపెనీ మరి ఎందుకు పాల్గొనలేదు? ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. అసలు ఆన్లైన్ టెండరే పెట్టుంటే ఎన్నో కంపెనీలు వచ్చేవి, గ్లోబల్ టెండరే పెట్టుంటే ఎన్నో కంపెనీలు వచ్చేవి. కంపెనీలు ఇట్లా ఆఫ్లైన్లో పెట్టిరు కాబట్టి, డైరెక్ట్గా నెగోషియేషన్స్ చేసిరు కాబట్టి అక్రాస్ the table మాట్లాడొద్దు అని అనుకునే కంపెనీలు ఇవాళ పాల్గొనలేదు కావచ్చు. ఇవాళ ఈ ప్రతి టికెట్ ఈ 13,200 మెషిన్స్ ద్వారా ప్రతిరోజు అది మహాలక్ష్మి స్కీమ్గా ఉచితంగా మీరు చేస్తున్న ఏదైతే ఆ టికెట్ ఉన్నదో అది కూడా ఒక్కొక్క టికెట్కి కమిషన్ వెళ్తుంది. పురుషులు ఎవరైతే టికెట్లు కొనుగోలు చేస్తున్నారో అవి కూడా వెళ్తాయి. దాదాపు మీరు చెప్పిన లెక్కనే ప్రతిరోజు 30 లక్షల నుంచి 50 లక్షల ప్రయాణికులు, అంటే ఒక్కొక్క టికెట్ పేరు మీద ఎంత కమిషన్ వెళ్తుందో, ఇది 365 రోజులు 5 సంవత్సరాల కోసం ఇచ్చిన కాంట్రాక్ట్ కాబట్టి దీని మీద స్పష్టత కావాల్సిన అవసరం ఉన్నది. ఉట్టిగానే డిఫెన్స్గా మీరు ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వకుండా, కంపెనీల పేర్లు ఇవ్వకుండా, కమిటీల పేర్లు ఇవ్వకుండా, ఏ రాష్ట్రాలకు పోయినరో అవి చెప్పకుండా వేగ్గా ఇచ్చిన ఆన్సర్ ఇది. పొన్నం ప్రభాకర్ గారు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో స్పష్టంగా అర్థమైపోయింది, డెఫినెట్గా 100% అవినీతి జరిగింది. సోమ్ డిస్టిలరీ కూడా మీరు గమనించండి, సింపుల్గా వెనక్కి తీసేసుకున్నారు. ఒక లఫూట్ కంపెనీని, ఒక నకిలీ బీర్లు చేసే కంపెనీని, మంది ప్రాణాలు తీసుకున్న కంపెనీని, చిన్న పిల్లలను కార్మికులుగా పనిచేపించుకునే కంపెనీని, వందల కోట్లు ప్రభుత్వ బ్యాంకులకు కన్నాలు పెట్టిన కంపెనీని నువ్వు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చే ప్రయత్నం చేసి దాన్ని తెలంగాణ సమాజం ఆపి ఈ నకిలీ బీర్ల కంపెనీని తీసుకొని రావద్దు కాంగ్రెస్ ప్రభుత్వం అని అడ్డుకుంటే అప్పుడు నువ్వు సింపుల్గా వెనక్కి తీసుకున్నావు. దాని మీద ఎలాంటి విచారణ లేదు. ఇవాళ ఇది కూడా విచారణ కాకుండా పోతుంది కావచ్చు. ఈ 6 నెలల్లో 6 స్కాములు, 6 గ్యారంటీలు గాలికి పోయినాయి. ఈ 6 స్కాములు విచారణ కాకుండా పోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా దీన్ని వదిలేది లేదు. గౌరవ కోర్టుకు వెళ్తాం. దీని మీద ఈ మొత్తం టెండర్ ప్రొసీజర్స్ కానివ్వండి, దీంట్లో జరిగిన డిస్క్రిపెన్సీస్ కానివ్వండి, 3 రోజుల్లోనే ఒక కంపెనీకి ఇచ్చేయడానికి కానివ్వండి, దీన్ని ఖచ్చితంగా కోర్టు ముందు ప్రశ్నిస్తాం. Thank you.
100% పెట్టాలండి. మేము అఫీషియల్గా ఆన్ రికార్డు కేటీఆర్ గారు, అప్పటి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న మరి అరవింద్ కుమార్ గారు, వారు కూర్చొని సమావేశాలు కూడా పెట్టారు. 100% ఐటీఐఎమ్స్ పెట్టాలి, 100% టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. కానీ టెక్నాలజీ కేవలం ఒక్క కంపెనీ దగ్గర ఉండదు. ఈ దేశంలో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. ఎందుకు ఒక్క కంపెనీకి ఫేవర్ చేస్తున్నారు అనేది మా ప్రశ్న ఇక్కడ. ఇందులో వాళ్ళు రాసింది కూడా, అయ్యో మేము ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ని తేవాలనుకుంటున్నాం, ప్రయత్నం చేస్తున్నాం అంటే అబ్సల్యూట్లీ తేవాలి. ఇది మీ ఘనత కాదు, ఇది కూడా కేసీఆర్ గారి ఘనత. కేసీఆర్ గారి ప్రభుత్వం ముందు నుంచే ఏఎఫ్సిఎస్ తీసుకొని రావాలి, ఐటీఐఎంస్ తీసుకొని రావాలని ప్రయత్నం చేసింది. కానీ ఇది ఒక కంపెనీకి బెనిఫిట్ కావాలని కాదు. అందుకే మేము అంటున్నాం, ఈరోజు ఐటీఐఎంస్, ఏఎఫ్సిఎస్, మహాలక్ష్మి స్కీమ్ ముసుగులో అవినీతి చేస్తే ఎట్లా? ఇందులో ఈ పదాలు మీరు వాడారు, మేమనలేదు. మేము మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎక్కడ కూడా మహాలక్ష్మి స్కీమ్ గురించి మాట్లాడలేదు, ఉచిత బస్సులు అగేన్స్ట్గా మాట్లాడలేదు. కానీ దాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు అవినీతి చేస్తే ఎట్లా? నువ్వు ఫ్రీగా నడిపిస్తున్నావు అని చెప్పి ఇతర కంపెనీలకు కమిషన్ తీసుకొని అందులోకెళ్ళి నువ్వు కూడా వాటా కొట్టేస్తే ఎట్లా? మగవాళ్ళు డబ్బులు కడుతున్నారు కదా, వాళ్ళ దాంట్లోకెళ్ళి కమిషన్ కొట్టేస్తే ఎట్లా? ఇది కమిషన్ల ప్రభుత్వం. అందుకే దీని మీద విచారణ అయితే జరగాలి. ఇది మంచిదా తప్ప? ఒక కంపెనీకి ఎట్లా ఇస్తారు? ఎట్లా టెండర్స్ లేకుండా గాలికి పోయింది, ఈ ప్రొక్యూర్మెంట్ లేదు, తెలంగాణ స్టేట్ టెక్నికల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవడం లేదు. ఇదే మళ్ళా ఏం చెప్తారు, అసలు ఎప్పుడు మేము ఆన్లైన్ టెండర్స్ ఏం, ఎప్పుడు ఆఫ్లైన్ టెండర్స్ వేస్తామని. What is this? ఇది లిస్ట్ ఏంది? పాతవి కూడా చూపెడతలేను నేను. Published date 10th June, 8th June, 12th June, 14th March, 16th March, 8th June. స్టాళ్లకు, షెడ్డులకు, bus డిపోలకు అంటే చిన్న అమౌంట్స్ ఇవి. వీటికేమో మీరు ఓపెన్గా బహిరంగంగా ఆన్లైన్ టెండర్లు ఇస్తారు. కానీ ఇట్లాంటి కోట్లకు సంబంధించిన కాంట్రాక్ట్ ప్రతి డే ట్రాన్సాక్షన్ అండి, 30 లక్షల నుంచి 50 లక్షల టికెట్లు. ఇందులో ఉచితంగా వెళ్ళే మహిళలు, మగవాళ్ళు అందరిది ఇన్ని కోట్లదేమో మీరు గోప్యంగా చేస్తారు, దీనికేమో ఎందుకు ఇట్లా సపరేట్ రూల్స్ ఎందుకు? ఏదన్నా ఒక్కటి పాటించాలి కదా. ఈ గోప్యంతోనే ఇవాళ మేము దీన్ని బయట పెట్టిన తర్వాతనే మీరు చూడండి, ఇన్ని రోజులు ఎక్కడ చెప్పలేదు మేము చెలో మొబిలిటీ అనే సంస్థకి ఇచ్చినామని చెప్పలేదు, సోమ్ డిస్టిలరీకి నకిలీ మంది ఇచ్చినామని చెప్పలే. ఇది మేము బయట పెడితేనే మళ్ళీ ఏమంటారు, బీఆర్ఎస్ ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది, మాకు సమయం ఏరా, మాకు హాలిడే కావాలి, మాకు హనీమూన్ పీరియడ్ ఇది, మేము 100 రోజులు అడిగినాం కదా, 100 రోజుల్లోనే గిన్ని స్కాములు తీసుకొని వస్తే ఇవాళ మేము బయటికి ఎత్తినాం కాబట్టి బయటికి తెలిసినాయి కదా.
ఇవాళ బీఆర్ఎస్ ఈ పాయింట్స్, ఈ సోమ్ డిస్టిలరీ, ఈ బియ్యం గ్లోబల్ టెండర్లు, ఆ ఫ్లై యాష్ ప్లస్ ఇది ఆర్టీసీ టికెట్లు, ఇవి తీయకపోయింటే కనీసం అది కూడా ఎక్కడన్నా పబ్లిక్ డొమైన్లో చెప్పిర్రా? మీరు 15th March అని మీరే చెప్తున్నారు లెటర్ ఆఫ్ ఇంటెంట్, మరి పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదు? ప్రెస్ నోట్ ఎందుకు రిలీజ్ చేయరు? ధరలు పెంచుతారు, టికెట్ ధరలు కేంద్రము టోల్గేట్ ద్వారా అయింది అని అన్నారు, మరి అదెందుకు మీరు మీడియాకి రిలీజ్ చేయలేదు? గుట్టు చప్పున ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ?
ఆ చలో మొబిలిటీ ఆర్గనైజేషన్ ఎవరిది? ఏ స్టేట్ అది? మీకేమైనా ఐడియా ఉందా?
మరిగా అంటే దాని బెనిఫిట్ ఏందో మాకు కూడా తెలియదు. చలో మొబిలిటీ ఖచ్చితంగా అది కూడా అంటే స్టడీ చేస్తాం. సోమ్ డిస్టిలరీ అనేది ఎట్లయితే దిగ్విజయ్ సింగ్ గారి ప్రోద్బలంతో వచ్చిందో ఇక్కడ అనుమానాలు వస్తున్నాయి. అది మంచి కంపెనీ చెడు కంపెనీ కూడా మేము మాట్లాడతలేము. కానీ what is the reason that you have chosen only one company violating all the guidelines? అన్ని గైడ్ లైన్స్ని పక్కన పెట్టేసి దేశంలో ఏ సంస్థ లేనట్టు, ఈ రాష్ట్రంలో కూడా ఏ సంస్థ లేనట్టు ఇది ఒక్కటే సంస్థ, అందుకే మేము టెండర్లు పక్కన పెట్టేసినాం, అందుకే మేము ప్రొసీజర్స్ని పక్కన పెట్టేసినాం అని అన్నప్పుడు ఈ అబద్ధం కూడా ఎందుకు చెప్పాలి? మేము ఇతర రాష్ట్రాలకు పంపించినాము, అధికారులను పంపించినాము, మొత్తం పర్యటించుకొని వచ్చారు. ఏది 3 రోజుల్లోనా? ప్రభుత్వ అధికారులు 3 రోజుల్లో దేశం మొత్తం పర్యటించారంటే నమ్మశక్యంగా ఉన్నదా? అది నమ్మాలనంటే బయట పెట్టండి, మొత్తం షెడ్యూల్ బయట పెట్టండి. ఒకవేళ టీఎస్ఆర్టీసీ పెట్టిన హై పవర్డ్ కమిటీ ఉత్తరప్రదేశ్కి వెళ్ళిందనుకోండి, ఉత్తరప్రదేశ్లో ఏ అధికారిని మార్చి 1 నాడు కలిసిర్రో అది బయట పెట్టండి, వాళ్ళ ట్రావెల్ మొత్తం పెట్టండి. ముంబైకి వేర్రా మార్చి 1, 2, 3లో ఎవరిని కలిసిర్రో చెప్పండి. ఇది మేము సొంతగా మాట్లాడతలేము, everything line to line word.